చిల్డ్రన్, ఈరోజు మనము కొలతలలో జాన గురించి తెలుసుకుందామా? జాన అంటే ఈడ బొటన వేలు నుండి చిటికెన వేలు వరకు ఉండేదానినే జాన అంటారు. ఇప్పుడు ఈ నల్ల బల్ల పొడవు ఎంత ఉందని జానల్లో చూద్దామా? చూడండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఎన్ని జానలుంది?
9.
9. ఇప్పుడు సారిక వచ్చుకొలు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13.
సారికాకు 13 జానలు వచ్చింది. నెక్స్ట్ గౌతమ్ తేజ్. బాగా ఇలా.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
9. ఇది 9. 9, 9.
10, 11, 12, 13.
స్టాప్ చేయి.